పది గుడ్లు కొట్టి అల్లం పసుపు కలిపినాక ఇవి ఆమ్లెట్లు వేసుకొని పక్కకు పెట్టి మళ్ళా
ఉమ్.
ఏం కూర వండుతున్నావు మామయ్య చెప్పు? కూర పేరు చెప్పు first.
Egg curry,
Egg curry అంటే ఓన్లీ ఎగ్ కర్రీనా?
ఎగ్గు టమాటా ఉల్లిగడ్డ దాంతో ఆమ్లెట్లు వేసి ముందుగా గుడ్లు ఉడకబెట్టాలి.
దాంట్లో
అవి పొట్టు తీసి అవి ఒక పది, ఇవి ఒక ఆమ్లెట్లు వేసి ఒక పది
స్పెషల్ ఇది మీరు చేసే స్పెషల్ వంట.
వేసి గుడ్లకు మళ్ళీ చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి.
ఆమ్లెట్ని చిన్న ముక్కలు కట్ చేసుకున్నా.
కట్ చేసుకొని ఆ టమాటాలు ఉల్లిగడ్డలు అవన్నీ వేసి అవి ఉడికినాక ఇవి ఇవి వేసి మళ్ళీ ఆ గుడ్లు వేసి కలుపుకొని మసాలా వేసి ఉప్పు కారం వేసి తింటే మంచిగా ఉంటుంది ఇక.
దించుకున్నాడు, సూపర్ ఉంటుంది. ఎక్కడ నేర్చుకున్నారు వంట ఇది?
మీరే చెప్పాలి.
మీరే మీరే కనిపెట్టిర్రా లేకపోతే మీకు ఎవరైనా నేర్పించిర్రా?
వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంటి దగ్గర ఇట్లా వేసుకొచ్చిళ్ళు
గ్యాస్ తక్కువ పెట్టు.
మీరు చేసి పెట్టారు.
చేసి పెట్టిళ్ళు.
ఓకే, అక్కడ చూసి మీరు నేర్చుకున్నారు.
దాన్ని చూసి
బంద్ చేసే.
సూపర్ వచ్చింది ఆమ్లెట్ అయితే.
దాన్ని చూసి నేను ఇది ఎట్లా చేసినామని అడిగితే ఇట్లా అన్నామని మేము నేను కూడా ఓసారి తయారు చేసిన,
ట్రై చేస్తే
ఓకే, సక్సెస్ అయింది ఇక.
సక్సెస్ అయింది.
వచ్చింది.
ఎప్పటికీ వేస్తారు.
ఉమ్, చాలు.
ఎప్పటికీ చేస్తాను.
ఓకే
ఎవరెవరికి ఇష్టం ఇట్లా చేస్తే
ఇట్లా చేస్తే మా అల్లుడు మా కోడళ్ళు అందరూ మంచిగా ఉన్నది మంచిగా ఉన్నది అని తిన్నారు.
ఉమ్. ఓకే, ఇవాళ మన వ్యూవర్స్కి స్పెషల్ వంటకం ఇదైతే. ఎప్పుడు చూడలే నేను కూడా, ఇదే ఫస్ట్ టైం ఇట్లా వండుకొని తినుడు. చూద్దాం ఎట్లుంటుందో తిన్నాక.
ఉమ్, చాలు.
ఓకే, నాకు మా మామయ్య ఆమ్లెట్ ఎట్లా వేసుడో నేర్పిస్తాడు. నాకు ఇదివరకు ఆమ్లెట్ వేసుడు రాదు, మళ్ళీ ఇంత పెద్దగా మా మామయ్య లెక్క వస్తుందా రాదా చూద్దాం. నాకు తుమ్మైతుంది, ఎవరో తుమ్మిర్రు అంటే ఇది ఖరాబ్ అయింది అన్నట్టు. ఖరాబ్ అయింది కూడా చూసారా, ఇరిగిపోయింది. మా మామయ్య పర్ఫెక్ట్ చేసిండు, నాకు రాలేదు.
ఏం కాదు, ఒకటి అటు ఇటు అయినా కూడా ఏం కాదు. కొద్దిగా నూనె సుక్కాయి
చెప్తాడు మా మామయ్య ఒక నూనె చుక్కేసుకో అన్నట. తర్వాత ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. అయ్యో, ఇది కూడా కారం పట్టి పడతాను చూడండి నేను.
అది ఆయనతో పోయి
Last and final omelette.
మంట ఎక్కువైంది, అడగంటుంది. మెల్లగా పక్కపొంటి అంతటి తిప్పు, తిప్పి తీసి ఇక ఉల్టాయి.
ఇప్పుడు వచ్చింది పర్ఫెక్ట్గా. ఆమ్లెట్లు వేసుకున్నాడు అయితే అయిపోయింది. నెక్స్ట్ టమాటా కూర రెడీ చేసుకున్నాడు. మామయ్యనైతే స్టవ్ అంటూ పెట్టిండు ఆల్రెడీ, గంజి కూడా పెట్టేసిండు. దాంట్లో ఆయిల్ పోసుకుంటాడు. నువ్వు చెప్పు మామయ్య.
ఆయిల్ పోసినాక, ఆయిల్ వేడైనాక మనం పోసు గింజలు వేసుకోవాలి.
పోసు గింజలు వేసు, పోపు గింజలు వేసిండు. తర్వాత మిరపకాయలు వేస్తాడు. మా మామయ్య వంట చేస్తే మేము ఇద్దరం ఇక్కడ అసిస్టెంట్లు ఉండాలన్నట్టు. అట్లయితేనే మా మామయ్య వంట చేస్తాడు. అత్తమ్మ నేను ఇద్దరం ఉంటే మా మామయ్య గారి వంట అయిపోతుంది.
ఉల్లి ఉల్లిగడ్డ వేయవా?
అగ్గో ఉల్లిగడ్డ. నెక్స్ట్ ఉల్లిగడ్డ మిర్చి అయితే వేగినాయి. తర్వాత ఉల్లిగడ్డలు వేస్తాడు. మా మామయ్య వంట ముక్కులు దద్దరిల్లిపోతున్నాయి మాకు, అట్లా వస్తుంది ఘాటు.
ఘాటొస్తుందా?
ఆనియన్స్ అయితే వేగాలి మంచిగా, అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అంతసేపు అయితే మనం కోడిగుడ్లు ఉడకబెట్టుకుందాం. ఇటు సైడ్ అయితే కోడిగుడ్లు ఉడకబెట్టుకుంటున్నాం. ఇటు సైడ్ ఏమో మనం ఆనియన్స్ వేసినాం కదా, అవి అయితే ఇంకేగలే, కొంచెం టైం పడుతుంది అవి వేగడానికి. కాబట్టి అవి వేగేలోపు ఆ కోడిగుడ్లు అయితే ఉడుకుతాయి. ఓకేనా? చూస్తూనే ఉండండి మా మామయ్య గారు చేసే వంట.
నీలిమా నీకు చూపిస్తానంటే నన్ను ఆతోనే చేపిస్తాను అని చెప్పుడే కానీ చేస్తలేరు.
మీరు ఉన్నారు కదా మామయ్య, మీ అంత పెద్ద షెఫ్ ఉండగా మళ్ళీ నేనేం చేస్తా చెప్పండి, మళ్ళీ కూర ఖరాబ్ అయిపోతుంది. చేసేయండి మీరే.
మీ నీకు తెలియకపోతే చెప్పడానికి అత్తిని
మీరు మిమ్మల్ని చూసి తర్వాత నేను నేర్చుకొని చేస్తా. అంతే
అంతేనంట.
అంతే మామయ్య. మళ్ళీ ఖరాబ్ అయిపోతే ఎట్లా చెప్పుండి, ఫస్ట్ ఫస్ట్ కదా.
ఈ ఒకసారి చేస్తే మళ్ళీసారి మీరే చేస్తారు.
మేమే చేస్తాం. మామయ్య చేతి వంట రుచి చూడాలంటే మీరే చేయాలి.
టమాటీ అమ్మ
అల్లం వేసిండు మామయ్య, అల్లం కూడా వేగింది. టమాటాలు వేసుకుంటాడు. ఈ టమాటాలు వేగేలోపు మనమైతే కోడిగుడ్లు ఉడికినాయి ఆల్రెడీ, అవైతే పొట్టు తీసుకుందాం. మామయ్య హెల్ప్ చేస్తాను, కళ్ళ పెడతాను. పసుపు వేయలేదు మామయ్య.
వేద్దా ఇప్పుడు వేస్తా.
ఓకే, మళ్ళీ నా చేయి పడితే ఖరాబ్ అయింది అంటాడు మా మామయ్య, మీరే కలపండి. కోడిగుడ్లు పొట్టు తీసుకొని వస్తా నేను. వేస్తారా వేస్తారా పసుపు?
ఎంత ఎత్తావా? కొద్దిగా వేద్దాం.
సాల్ట్
ఎంత అనేది
వేయండి, ఏం కాదు.
ఎక్కువైతే మళ్ళా
ఏ ఏం కాదు,
ఫస్ట్ ఏం కాదు, సాల్ట్ కూడా
ఉప్పు వేయలే కదా ఇప్పటికీ.
కొద్దిగా వేయాలి.
తర్వాత కారం వేద్దాం.
టమాటాలు వేసుకొని కొంచెం వేగినాక అప్పుడు పసుపు వేసిండు. తర్వాత కొంచెం ఉప్పు. ఉప్పు చేతికి కూడదు కాబట్టి ఇక్కడ పెట్టేస్తా. పడుతుందా చెంచా?
అందరూ కొద్దిగా వేసుకుందాము, తర్వాత తక్కువ ఉంటే మళ్ళీ వేసుకుందాం,
అయ్యో, అందాలకైతే కొంచెం వేస్తాడు, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు అని కొంచెం అయితే ఉప్పు వేసిండు.
మళ్ళీ వేసుకోవచ్చు.
అవి ఉడకాలే, కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఇంకేంటిదో ప్రాసెస్ చూద్దాం.
ఇక చిన్నగా మంట పెట్టి ఉంచితే తర్వాత ఇది ఉడికినాక గుడ్లు వేద్దాం.
ఉప్పు వేసిందా నీళ్ళు?
ఉప్పు వేసినాం కొంచెం,
వేసి
అబ్బబ్బ.
టమాటా వేసుకున్నాడు, కారం అయితే వేసేసినాము. కారం వేసి కొన్ని వాటర్ పోసుకొని ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. ఒక టమాటాలు ఉడికే తర్వాత ఉడికేదాకా. అవి ఉడికిన తర్వాత కోడిగుడ్లుని మనం వేసుకొని ఆమ్లెట్ పక్కకు పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఉడికేంతవరకు అయితే మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాం.
అవి వేసుకొని అన్ని కలుపుకొని
ఆలోపు ఈ ఆమ్లెట్లను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
టమాటా అంతా తుక్కు తుక్కు కావాలి. టమాటా తుక్కు తుక్కు అయినాక ఆ ఆమ్లెట్ వేసిన ఆమ్లెట్ ఇందులో వేయాలి. వేసి మళ్ళీ గుడ్లు వేసుకొని మసాలా చల్లుకొని తినుడే. ఇక గుడ్లు ఇందులో వేసుకోవాలి. ఇక వేసుకొని ఆమ్లెట్లు వేసుకొని గుడ్లు కూడా ఉడుకుతాయి అన్నట్టు. మళ్ళీ సామాన అవి రసం అంతా దానికి పడతాయి. తీసిన ఆమ్లెట్లు కూడా ఇందులో వేయాలి.
టమాటాలు ఉడికినాయి, ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు వేసిండు. అట్లనే మనం ఆమ్లెట్లు వేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా అట్లనే వేసేసిండు. అవి కూడా కాసేపు మగ్గిన తర్వాత లాస్ట్కి ధనియాల పౌడర్ కొంచెం జల్లుకొని మూత పెట్టుకోవాలి. ధనియాల పౌడర్ కూడా జల్లుతాండు, అది జల్లుకొని కాసేపు మూత పెట్టాలి.
ఇద్దరు
చాలా ఇంకొద్దిగా అన్న ధనియాల పౌడర్ వేసి మూత పెట్టి ఉంచి
మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి టమాటా ఆమ్లెట్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఆ ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి.
కొత్తిమీర వేసి కొంచెం కొద్దిసేపు మూత పెడితే ఇది అల్లిపోద్ది, మంచిగా అయింది. అప్పుడు మంచిగా ఉంది, చాలా బాగుంటుంది.
కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర కూడా వేసేసిండు మామయ్య. ఇప్పుడైతే గ్యాస్ బంద్ చేసుకుందాం. ఇంకా టేస్ట్ చూడు అంటాను ఫస్ట్ నన్నే.
నేను చూసిన,
ఓ
జన్మమే రుచి చూడడానికి,
బాగుంది, సూపర్ అంటే సూపర్ ఉంది నిజంగా. వేరే టేస్ట్ ఉన్నది. నార్మల్గా మనం టమాటా కోడిగుడ్డు వండుకుంటాం కదా, అట్లా కాకుండా కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంది. కూర అయితే సూపర్ ఉన్నది. అందరం అయితే ఇప్పుడు టేస్ట్ చేస్తాం అన్నంలో కలుపుకొని.
నువ్వు తిని టేస్ట్ చెప్పు మాకు.
చెప్పాలి.
ఇప్పుడు నువ్వు మేము అంటే తిన్నాం ఈ వరకు మాకు బాగానే ఉందని మాకు తెలుసు, నువ్వు తినలేదు కాబట్టి నీకోసం.
నేను తినలేదు, నా కోసం నా కోసం మా మామయ్య చేసిన టమాటా egg curry, egg omelette curry.
Curry, egg omelette curry.
మా మామయ్య వంట మా నోరు ఊరేనంట. తిననైతే తింటాను నేను.
జన్మమే రుచి చూడడానికి దొరికెరా ఈ జన్మమే రుచి చూ.
సూపర్, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉన్నది. కొంచెం డిఫరెంట్ ఉన్నది టేస్ట్ అయితే. ఈ ఆమ్లెట్ల టేస్ట్ వేరే వస్తుంది, మనం నార్మల్ టమాటా కర్రీ లాగా కాకుండా బాగుంది. మీరు కూడా ట్రై చేయరు, మా మామయ్య చేసినట్టుగా మీ ఇంట్లో కూడా ట్రై చేసుకొని నాకైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పుర్రి ఎట్లున్నదో. ఓకేనా? ఈ వరకైతే ఇంతే వీడియో. మళ్ళీ వచ్చే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.
Bye.